బ్రతుకులో, నీ జీవితంలో దేనిని సాధించకపోయినా, దేనిపైన లక్ష్యం ఉంచకపోయినా, దేవుని వాక్యము నీ జీవితంలో నీ జీవితంలో నీ జీవిత ధ్యేయమే వాక్యం మీద లక్ష్యం ఉంచాలండి. దేనిని పొందుకోనే పొందుకొనకపోయినా పర్వాలేదు, ఏది అందుకోనకపోయినా పర్వాలేదు, కానీ ఏది సాధించలేకపోయినా పర్వాలేదు, కానీ దేవుని వాక్యం పైన లక్ష్యం ఉంచకపోతే, దేవుని వాక్యపు ఆలోచనలతో నీ బ్రతుకును ముందుకు నడిపించుకునకపోతే, వాక్యపు ఆలోచనలతో నీవు విధేయతను నువ్వు చూపించుకునకపోతే, ఆ వాక్యపు వెలుగులో నీ బ్రతుకును కట్టుకునకపోతే అతి భయంకరమైన ప్రమాదంలోనికి నీ బ్రతుకు వెళ్ళబోతుంది. దేనిని నిర్లక్ష్యం చేసినా ఒరిగేది ఏముండదండి. కాస్త నష్టపోతావు బిజినెస్. చదువు పైన అంత కాన్సన్ట్రేషన్ చేయకపోతే ఫెయిల్ అవుతావు, తర్వాత పాస్ అవుతావు. ఒకవేళ ఉద్యోగం రాకపోతే కొన్ని రోజులు తిప్పలు పడితే మళ్ళీ ఉద్యోగం తెచ్చుకోవచ్చు. కానీ అవన్నీ కొంతవరకు వచ్చి ఆగిపోతాయి, అవన్నీ కొంతవరకే వచ్చి ఆగిపోతాయి. కానీ నిన్ను మహోన్నతమైన లోకానికి నడిపించేది ఉంది చూశారు, ఒక మహోన్నతమైన జీవితంలోనికి తీసుకుపోయేది ఉంది చూశారు, అది దేవుని వాక్యం. ఆ వాక్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు నీ బ్రతుకులో. నువ్వు లక్ష్యం ఉంచవలసింది వాక్యం మీద, నీవు లక్ష్యం ఉంచవలసింది దేవుని మాటల మీద, దేవుని ఆలోచనల మీద, దేవుని ఉద్దేశాల మీద, దేవుని ప్రణాళికల మీద నువ్వు లక్ష్యం ఉంచాలి.